Problems come into your life like non stop umbrella. Remember that your positive attitudes will always be your umbrella. నువ్వు విద్యార్థిగా పరీక్షల్లో ఫెయిల్ అయి ఉండవచ్చు, లేక రిలేషన్షిప్లో అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెల మధ్య కానీ, లేక ఇతర బంధువుల మధ్య కానీ బంధాలు తెగిపోయి ఉండవచ్చు, లేదా వ్యాపారంలో దెబ్బతిని నష్టపోయి ఉండవచ్చు, లేదా ఉద్యోగం ఏవో కారణాల వల్ల వదిలి వెళ్ళి ఉండవచ్చు. కానీ ఏమి జరిగినా కూడా, ఏమైనా సరే మనం పాజిటివ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలిగితే మన జీవితానికి ఎటువంటి నష్టం కలగదు. వర్షం వస్తున్నప్పుడు మనం గొడుగు వాడుతుంటాం. వర్షం నుంచి మనల్ని గొడుగు ఏ విధంగా అయితే కాపాడుతుందో అదేవిధంగానే మన మెదడు, మన యొక్క మెంటాలిటీ సానుకూల దృక్పథంతో ఉంటే మనకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా మనకు ఇబ్బంది కలగదు. అలా కాకుండా ప్రతి ఒక్క చిన్న విషయానికి, పెద్ద విషయానికి, ఏవేవో విషయాన్ని అన్నిటికీ స్పందించైతే, మన నెగిటివ్గా తీసుకుంటే మనం చాలా నష్టపోతాము. మన.